C L B అవార్డు కౌన్సిల్లో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన ఆర్బిట్ విద్యార్థులు. శ్రీ చుక్కారామయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన పదిహేనవ సైన్స్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాల విద్యార్థులు తమ అత్యుత్తమ ప్రతిభతో ఉత్తమ ర్యాంకులు సాధించినట్లు పాఠశాల ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులలో ఆరవ తరగతికి చెందిన ఎం పవన్ స్టేట్ లెవెల్ మొదటి ర్యాంకు, పదవ తరగతికి చెందిన టి సంజనారెడ్డి స్టేట్ లెవెల్ రెండవ ర్యాంకు, తొమ్మిదవ తరగతికి చెందిన కె అశ్విత్ రెడ్డి స్టేట్ లెవెల్ మూడవ ర్యాంకు, ఆరవ తరగతికి చెందిన జి రేవంత్ నాలుగవ ర్యాంకు, ఎనిమిదవ తరగతికి చెందిన జి నాగశివాని ఐదవ ర్యాంకు, పదవ తరగతికి చెందిన పి నిహారిక ఐదవ ర్యాంకు, ఐదవ తరగతికి చెందిన టిఆర్ సుచిత ఎనిమిదవ ర్యాంకుకు, ఏడవ తరగతికి చెందిన కె అజయ్ కుమార్కు తొమ్మిదవ ర్యాంకు, ఎనిమిదవ తరగతికి చెందిన ఎం సహస్ర తొమ్మిదవ ర్యాంకు సాధించినట్లు చెప్పారు. యూనివర్సిటీ ప్రొఫెసర్ల చేతుల మీదుగా ఒకటవ ర్యాంకు సాధించిన ఎం పవన్ ఆరవ తరగతి ఐదు వేల నూట పదహారు రూపాయలు, రెండవ ర్యాంకు సాధించిన టి సంజన పదవ తరగతి మూడు వేల నూట పదహారు రూపాయలు, మూడవ ర్యాంకు సాధించిన కె అశ్విత్ రెడ్డి తొమ్మిదవ తరగతి వారికి రెండు వేల నూట పదహారు రూపాయలతో పాటు మెమంటో, సర్టిఫికెట్లు మరియు మిగిలిన విద్యార్థులకు కూడా మెమంటోలతో పాటు సర్టిఫికెట్లు బహుమతిగా ఇచ్చారన్నారు. స్టేట్ లెవెల్ ర్యాంకులు సాధించిన విద్యార్థులను పాఠశాల ప్రిన్సిపాల్ మరియు కరస్పాండెంట్ శ్రీ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మరియు పాఠశాల డైరెక్టర్ శ్రీమతి హారికారెడ్డి అభినందించారు.